నిత్యం వందలాది మంది పేషెంట్లు, వారితో పాటు వచ్చే సహాయకులు, సిబ్బంది కలిసి విశాఖ కింగ్ జార్జ్ హాస్పిటల్లో ప్రతిరోజు వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. ఇలాంటి చోట రాత్రిపూట విధులు నిర్వహించే వైద్యులు తమ భద్రత ఎంత అని ప్రశ్నిస్తున్నారు. కోల్కతా ఘటన తర్వాత పనిచేసే చోట మహిళల భద్రతపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో విశాఖ కేజీహెచ్లో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? విశాఖ కేజీహెచ్లో రోజుకు మూడు వేల నుంచి ఐదు వందల మందికి పైగా ఓపీ సేవలు అందుతున్నాయి. ప్రతిరోజు సగటున ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు మంది ఇన్పేషెంట్లు సేవలు అందిస్తున్నారు. మొత్తం రెండు వేల పడకలు ఉన్నాయి. ఒక వెయ్యి ఐదు వందల అరవై రెండు బెడ్లను వినియోగించుకునేందుకు అనుమతులు ఉన్నాయి. ఇటీవలి వరకు ఒక వెయ్యి యాభై ఏడు పడకలు మాత్రమే అందుబాటులో ఉండేవి. అయితే ఇటీవల పెరుగుతున్న ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని సూపర్ స్పెషాలిటీ బ్లాకులు ఏర్పాటు చేశారు. దీంతో అదనంగా ఐదు వందల ఐదు బెడ్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో నిత్యం వందలాది మందికి సిబ్బంది వైద్య సేవలు అందిస్తున్నారు. ఆంధ్ర మెడికల్ కాలేజీలో చదువుకుంటూ జూనియర్ వైద్యులుగా ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు అందిస్తున్నారు. కోల్కతా ఘటన తర్వాత వైద్యులు తమకు భద్రత లేదని విధులను బహిష్కరించారు. వందేళ్ల క్రితం నిర్మించిన కేజీహెచ్ పురాతన భవనం కావడంతో వాటి నిర్వహణ వైద్యాధికారులకు పెద్ద సవాల్గా మారుతోంది. నిఘా వ్యవస్థ తక్కువగా ఉంది. సీసీ కెమెరాలు పెంచామంటున్నారు జూనియర్ డాక్టర్లు.
ఫస్ట్లీ ఒక security guard twenty four hours hostel దగ్గర అవైలబిలిటీ లేకపోవడం, అది first major issue. And second thing ఏంటంటే, ఇది కేజీహెచ్ అంటే almost two thousand three thousand O P run అయ్యే hospital. Daily two thousand three thousand పేషెంట్స్తో పాటు around four thousand five thousand patient attenders movement ఉండే ఏరియా, కంటిన్యూస్గా జనసంచారం ఉండే ప్లేస్. ఇలాంటి ప్లేస్లో సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ ప్రతి బిల్డింగ్ దగ్గర సెక్యూరిటీ అవసరమైతే ఉంది. అండ్ మా హాస్టల్కి జస్ట్ ముందే ఇది మార్చరీ ఉంది. సో నైట్ టైం ఏదైనా ఎమ్మెల్సీ కేసు డెత్ అయినా వెంటనే పేషెంట్ అటెండర్స్ ఎక్కువ మంది రావడం, ఆ ఇష్యూస్ మేము నైట్ నైట్ షిఫ్ట్లో హాస్టల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఈ ఇష్యూస్ ఎప్పటి నుంచో ఉంటూనే ఉన్నాయి. అండ్ ప్రతి సీసీ కెమెరాస్ కూడా ఈ ఏరియాస్లో లేవు. అదొకటే కాకుండా పేషెంట్ అటెండర్స్ ఉన్న వాళ్ళంతా వే అంతా ఉంటారు, మేము హాస్టల్కి వెళ్ళే దారంతా ఉంటారు. మమ్మల్ని దారిలో కామెంట్ చేయడం, మా వెనక రావడం, ఈ ఇన్సిడెంట్స్ అయితే చాలాసార్లు ఇప్పటికీ జరిగాయి. మేము రిపోర్ట్ చేసాం కూడా. ఇవి సెక్యూరిటీ గార్డ్స్ని అయితే ఇప్పుడు రిక్రూట్ చేశారు. మాకు దారిలో వెళ్ళే వే అంతా ఆ ఇష్యూ కొంతవరకు సాల్వ్ అయింది. ఇంకా మేము అడుగుతున్న టూ మేజర్ థింగ్స్ ఏంటంటే, ప్రతి గర్ల్స్ హాస్టల్ దగ్గర ఒక ఫుల్ టైం సెక్యూరిటీ గార్డ్ ఉండాలి. At least eight eight A M to eight P M and eight P M to eight A M full time security guards ఉండాలి. And in and out security cameras కంపల్సరీగా ఉండాలి. Functional security cameras with monitoring. ఆ సెక్యూరిటీ కెమెరాస్ ఉండి ఎవరు చూడకపోయినా మళ్ళీ వేస్ట్. సో కంటిన్యూస్గా సీసీ కెమెరాస్ మానిటరింగ్లో ఉండాలి. అండ్ ప్రతి పేషెంట్ అటెండర్కి గేట్ పాస్ అనేది ఇవ్వాలి. ఒక పేషెంట్కి అట్లీ only two attenders are permitted అనే గేట్ పాస్ ఇస్తే మనం ఈ అన్వాంటెడ్ క్రౌడ్ని కూడా కంట్రోల్ చేయొచ్చు హాస్పిటల్ ప్రెమిసెస్లో ఉండకుండా. ఈ త్రీ థింగ్స్ ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం చాలా వరకు కంట్రోల్ అవుతాయి ఇలాంటి క్రైమ్స్.
ఎక్కడ చూసినా కూడా ఈ రోజుల్లో అమ్మాయిలు చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుని బయటకు వెళ్ళి ఫ్యామిలీ కోసం మాత్రమే కష్టపడుతున్నారు. సో ఇక్కడ జరిగిన ఘటన కేవలం అది వైద్యుల మీద జరిగింది మాత్రమే కాదు, ప్రతి వర్కింగ్ ఉమెన్ మీద కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. సో మన ఇండియాలో ఉన్న సెక్యూరిటీ లూప్ హోల్స్ అన్ని ఎక్కడైతే పటిష్టం చెయ్యాలి అనుకునే ప్లేసెస్లో అన్నీ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి అమ్మాయి కూడా తన ఇంటి నుంచి బయటికి వెళ్ళిందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ తను తిరిగి సేఫ్గా రావాలని అనుకుంటారు. ఎవరు కూడా ఎలా వస్తుంది ఏంటని కంటిన్యూస్గా అమ్మాయి అంటూ ఒక సెక్యూరిటీ గార్డ్ని పెట్టలేరు కదా ప్రతి ఒక్కళ్ళు. సో ఈ ఘటన జరిగినప్పుడు ప్రైమ్గా పబ్లిక్ నుంచి రెస్పాన్స్ బాగా ఉండాలి. ప్రతి అమ్మాయి అంటే ప్రతి ఒక్కరు ఇది డాక్టర్కి జరిగిందే కాదు, ప్రతి అమ్మాయికి జరిగింది అన్న రెస్పాన్స్ వచ్చి ఇది ప్రభుత్వం కేవలం మహిళల కోసం పటిష్టంగా చట్టాలను చేయాలి. చట్టాలను చేయడమే కాదు, వాటి అమలుని పరచడంలో కూడా పటిష్టతను ప్రభుత్వం చూపించాలని నేను అనుకుంటున్నాను.
ఇప్పటికే ప్రైవేట్ సెక్యూరిటీ అందుబాటులో ఉన్నప్పటికీ మరికొంత భద్రత పెంచాలి. మరోవైపు ఇక్కడ వైద్యం కోసం వచ్చే పేషెంట్లకి, అటెండర్లకు మాత్రమే గేట్ పాస్ విధానం అమలు చేయాలి. అప్పుడే అనవసరమైన వ్యక్తుల రాక తగ్గుతుందని జూనియర్ డాక్టర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో వైద్య విద్యార్థినులపై ఈవ్టీజింగ్కు పాల్పడిన ఘటనలు ఇప్పుడు తమను ఆందోళనకు గురిచేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థినులు.
అనేది ఇక్కడ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్స్కి ఒక హాస్టల్ ఉంటుంది. గైనిక్ డిపార్ట్మెంట్కి సపరేట్ హాస్టల్. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండడానికి మాకు ఏర్ప- ఎప్పటి నుంచో ఉన్న హాస్టల్ అది. డిపార్ట్మెంట్కి అడ్జసెంట్గా హాస్టల్ ఉంటుంది. మా హాస్టల్ చాలా oldest hostel. Comparatively other resident hostel కన్నా మాది చాలా ఓల్డ్ హాస్టల్. మా హాస్టల్ ఓన్లీ గైనిక్ పీజీస్ మాత్రమే ఉంటారు. వేరే డిపార్ట్మెంట్లో ఎవరు ఎంటర్ అవ్వడానికి ఉండదు. మా హాస్టల్ ఉన్న డ్రాబ్యాక్స్ ఏంటంటే కింద మాకు క్లాస్ రూమ్ ఉంటుంది, పైన హాస్టల్ ఉంటుంది. దాని గేటింగ్ సిస్టమ్ అనేది చాలా వీక్గా ఉంటుంది. జస్ట్ ఐరన్ ఐరన్తో పెట్టిన ఒక గేట్ మాత్రమే ఉంటుంది. ప్లస్ సెంటర్లో ఒక ఓపెనింగ్ ఉంటుంది. ఆ ఓపెనింగ్ నుంచి పక్కనున్న orthopaedic ward, surgery ward patient attendants దూకి మా హాస్టల్లో ఎంటర్ అవ్వడం కూడా ఉంటుంది. గత ఒక వన్ మంత్ ముందు కూడా ఒక నైట్ మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి ఒక అతను వచ్చి మా ప- మా పక్క రూమ్లో ఉన్న అమ్మాయి ఫోన్ కూడా దొంగిలించారు. మేము పైన అథారిటీకి ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తామన్నారు. మొన్న కమిషనర్ కూడా వచ్చారు. కమిషనర్తో కూడా మాట్లాడాము. సార్ కూడా సెక్యూరిటీ మాకు ప్రొవైడ్ చేస్తామన్నారు.
విశాఖ కేజీహెచ్లో సిబ్బంది భద్రతతో పాటు పేషెంట్లకు భద్రత పెంచాలనే సంకల్పంతో జిల్లా అధికారుల సూచనలతో సీసీ కెమెరాలు పెంచాలని విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ శివానంద తెలిపారు. బయటి వాహనాలు లోపలికి అనుమతించకుండా చర్యలు చేపట్టామన్నారు. మిగతా విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
కమిషనర్ గారు దీనికి సానుకూలంగా స్పందించి నేను వచ్చి నేను పర్సనల్గా I want to visit this అని చెప్పారు. చెప్పిన తర్వాత కమిషనర్ గారు వచ్చారు. నేను ప్రిన్సిపాల్ గారు కలిసి మొత్తం కేజీహెచ్ అంతా మేము చూడడం అనేది జరిగింది. చూసిన తర్వాత సీసీ కెమెరాలు పెట్టాలి అని చెప్పారు. అండ్ డార్క్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయో వాటన్నిటిలోనూ లైటింగ్ పెట్టాలని చెప్పారు. అండ్ సార్ చెప్పింది ఏంటంటే సెక్యూరిటీని ఇంకా ఇంక్రీజ్ చేయాలని చెప్పారు. సో ఇవన్నీ ఆల్రెడీ మేము చేపట్టాం. ఆల్రెడీ మనకి ఇక్కడ one seventy five C C cameras ఉన్నాయి. ఇంకా మేము దీన్ని ఎక్స్టెండ్ చేయడానికి మేము ఇంకా ఒక హండ్రెడ్ కెమెరాస్ మేము ఆల్రెడీ రెడీ చేసాం ఇంకా ఉండడానికి. అండ్ సెక్యూరిటీని పెంచడం అనేది ఆల్రెడీ ఇది ముఖ్యమైనది. మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు ఆల్రెడీ ప్రామిస్ చేసి సెక్యూరిటీ నెంబర్ ఇంకా ఇంక్రీజ్ చేసి అంతా చేస్తామని ఆల్రెడీ మీటింగ్లో చెప్పడం అనేది జరిగింది. So security wise we are going to progress. మేము దీన్ని ఇంప్రూవ్ చేయడానికి సెక్యూరిటీ ఇవన్నీ ఇంప్రూవ్ చేసిన తర్వాత పేషెంట్ డాక్టర్ రిలేషన్షిప్ కూడా మనం ఇంప్రూవ్ చేయాలి. ఎందుకంటే కమ్యూనికేషన్ బాగుంటే చాలా వరకు గొడవలు ఇబ్బందులు తగ్గుతాయి.
కోల్కతా ఘటన తర్వాత దేశవ్యాప్త నిరసనలు మిన్నంటాయి. ఈ నేపథ్యంలో విశాఖ కేజీహెచ్ వైద్య విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నాం. వారి భద్రత కోసం నైట్ పెట్రోలింగ్ పెంచుతున్నామని నగర పోలీస్ కమిషనర్ బాగ్చి తెలిపారు.
పెట్రోలింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా చూడడం మా బాధ్యత. డాక్టర్స్కి డాక్టర్స్కి ముఖ్యంగా lady doctors, nurses and lady staff of K G H and Andhra Medical College వాళ్లకు రక్షణ కల్పించడం వైజాగ్ నగర పోలీస్కి ఫస్ట్ ప్రయారిటీ. అది విజయవంతంగా చేయడానికి, సక్రమంగా చేయడానికి అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
విశాఖ కేజీహెచ్లో వైద్య విద్యార్థుల భద్రతకు ప్రభుత్వం మరింత పెద్దపీట వేయాలి. కోల్కతా ఘటన తర్వాత ప్రభుత్వాలు మరింత కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలి. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలని కోరుకుందాం.
కోల్కతా ఘటన తర్వాత వర్కింగ్ ప్లేసెస్ లో ఉమెన్ భద్రత ఎంత అనే ప్రశ్న ఇప్పుడు దేశవ్యాప్తంగా లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా మెడికోలు చేస్తున్న నిరసనలో తమకి భద్రత కావాలని వాళ్ళు చేస్తున్న నినాదాలు ఈరోజు దేశవ్యాప్తంగా హోరెత్తుతున్నాయి. ఈ పరిస్థితుల్లో విశాఖ కేజీహెచ్ లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ లో భద్రత మరింత పటిష్టం చేసేందుకు ఇక్కడున్న అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా చాలా భద్రతా లోపాలను ఇక్కడ మేము గుర్తించాము. ఇక్కడున్న విద్యార్థులకి ఆ సెక్యూరిటీని పెంచేందుకు మరిన్ని చర్యలు తీసుకోబోతున్నామంటూ అధికారులు ప్రకటన చేశారు. నిజంగా ఆ విధంగా ఆ చర్యలు జరిగితే గనక ఇక్కడున్న సిబ్బందికి భద్రత రావడంతో పాటు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇచ్చేవారు అవుతారు. మరి ఆ చర్యలు వేగవంతం కావాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.